ఆశ్రయ ఫౌండేషన్ తూర్పుగోదావరి జిల్లా Kovvuru నియోజకవర్గం Kovvuru నుండి నందమూరు వెళ్లే రోడ్డులో ఆర్టీఓ కార్యాలయం దగ్గరలో ఆశ్రయ ఫౌండేషన్ ఉంది. ఈ ఫౌండేషన్ ప్రాణాంతకమైన వ్యాధుల బారిన పడిన రోగులను ఆదుకునే అమృత హస్తమని, క్యాన్సర్, పక్షవాతం వంటివి దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతూ ఆదరించేవారు లేక అనేక సమస్యలతో ఉన్న పేషెంట్లను అమ్మలా ఆదరించడమే ఆశ్రయ ఫౌండేషన్ లక్ష్యమని ఆశ్రయ ఫౌండేషన్ వ్యవస్థాపకులు పల్లవి విజయ్ కుమార్ మదిర తెలిపారు. వారు మాట్లాడుతూ జీవితం ఆఖరి దశలో ప్రశాంత జీవనం ఆశ్రయ లక్ష్యం అని, సంస్థ నిర్వహణకు దాతలు డొనేషన్స్ స్వీకరించబడతాయని, దాతలు రోగులకు వస్త్రాలు, ఆహారము అందించవచ్చునని తెలిపారు. 2011లో వాలంటీర్గా వర్క్, ఆస్ట్రిక్లో ట్రైనింగ్, పేషెంట్స్తో ఎలా మాట్లాడాలో ట్రైనింగ్ తీసుకున్నాను. గోదావరి డిస్టిక్ నుంచి ఎక్కువ మంది వస్తున్నారు. హైదరాబాద్ పిల్లలలో క్యాన్సర్ are blood cancer ఎక్కువ. తణుకులో పుట్టిన నేను సేవ చేయాలని నా లక్ష్యం. క్యాన్సర్ 4వ స్టేజ్లో వచ్చినప్పుడు ఎండ్ ఆఫ్ లైఫ్ కేర్ మేము తీసుకుంటాము. పేషెంట్కు పెయిన్ స్పెషలిస్టులతో ట్రీట్మెంట్ ఇప్పిస్తాము. పేషెంట్కు కౌన్సిలింగ్ ఇచ్చి ధైర్యాన్ని సమకూరుస్తాం. పబ్లిక్ అవేర్నెస్ కల్పించటం, అన్ని సంబంధిత వ్యాధులకు మేము పేషెంట్ని చూస్తాము. ఇన్ హౌస్ జూనియర్ డాక్టర్లు, స్వతంత్ర హాస్పిటల్ నుంచి డాక్టర్లు వస్తారు. పేషెంట్కు మందులు, డైపర్లు ఉచితంగా ఇస్తాము. క్యాన్సర్ వంటి తీవ్ర అనారోగ్యాలతో పోరాడి ఉన్నవారికి వారి సేవలు అందించడమే దీని ప్రత్యేకత అని, క్యాన్సర్ అంతిమ దశలో ఉన్న ఏ వయసులో ఎవరైనా ఈ ఆశ్రమంలో ఆశ్రయం కల్పిస్తామని తెలిపారు.
Full welcome to everyone here today. It's truly an honor to have you all gathered for this special occasion. As I stand before you, I am filled with gratitude and joy because this moment is nothing short of a dream come true. My 8 years of volunteering with Sparsh have been a deeply transformative experience. During this journey, I had the privilege of training as an end
ఉన్నామా లేదా అన్నది అది డౌట్ఫుల్. సో అలాంటి పేషెంట్స్కి ఎనీ డిసీజ్, ఇప్పుడు క్యాన్సరే కాదు, ఎనీ డిసీజ్ అండి, హార్ట్ అవనివ్వండి, లంగ్ అవనివ్వండి, కిడ్నీ, స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ ఏదైనా కూడా ఎండ్ ఆఫ్ లైఫ్ కేర్ మేము ఇక్కడికి తీసుకుంటాం. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ రిపోర్ట్స్ తోటి వాళ్ళు జనరల్గా హాస్పిటల్స్ డాక్టర్స్ పంపిస్తారు.
కొంతమంది హాస్పిటల్స్లో ఏంటంటే డాక్టర్స్ పేషెంట్స్ని, అది మనకి తెలుసున్నదేనండి, పేషెంట్స్ ఉండిపోతారు, ఐసీయూలో ఉండిపోతారు, ట్యూబ్స్ అవి పెట్టేసి ఉండిపోతారు. అండ్ చనిపోవడం కూడా ఐసీయూలోనే చనిపోతారు, ఫ్యామిలీ అంతా బయట ఉంటుంది. సో మనం ఇక్కడ చేసేది ఏంటంటే ఫ్యామిలీని లోపలికి వెళ్ళనిస్తాం. పేషెంట్ చనిపోయే ముందు చుట్టూరా కూర్చుని ఉంటారు, పట్టుకుని ఉంటారు పేషెంట్ని. సో ఆ పేషెంట్కి ఆ ధైర్యం ఉంటుంది, నా పక్కనే ఉన్నారు వీళ్ళు, నా వాళ్ళు నా పక్కన ఉన్నారు, నేను చనిపోతాను. మంచి సెండ్ ఆఫ్ ఇవ్వడం అంటే బేసిక్గా హ్యాపీ డెత్ అంటాం దాన్ని ఇక్కడ. దాని తర్వాత ఇక్కడికి వచ్చిన పేషెంట్స్కి పెయిన్ మేనేజ్ చేస్తామండి. క్యాన్సర్ పేషెంట్స్కి విపరీతంగా పెయిన్ ఉంటుంది. పబ్లిక్ అవేర్నెస్ ఇస్తాం, తర్వాత డాక్టర్స్ దగ్గర అవేర్నెస్ ఇస్తాం, హాస్పిటల్స్ దగ్గర అవేర్నెస్ ఇస్తాం. డాక్టర్స్ ఎవరైతే ఇప్పుడు ఈ మధ్య యంగ్ డాక్టర్స్ అర్థం చేసుకుంటున్నారు, ఈ కాన్సెప్ట్ వాళ్ళకి తెలుస్తుంది. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే పేషెంట్ ఒక స్టేజ్కి వచ్చాక వాళ్ళు డైరెక్ట్గా మన దగ్గరికి పంపిస్తున్నారు. మీరు అక్కడికి వెళ్ళండి, మీకు కంఫర్ట్ వస్తారు వాళ్ళు అన్నట్టు వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి పంపిస్తున్నారు డాక్టర్స్. కానీ ఏంటంటే పబ్లిక్ అవేర్నెస్ ఇస్తే ఇప్పుడు పబ్లిక్లో తెలియాలి. ఎవరైనా ఇంట్లో ఇప్పుడు కష్టపడుతున్నారు, ఎవరో ఏదైనా ప్రాబ్లం వచ్చి వాళ్ళు చూసుకోలేకపోతున్నారు ఇంట్లో.
పెరాలసిస్ వచ్చిన వాళ్ళు కూడా చూస్తారు.
చూస్తాం.
మేము ఏం చేస్తామంటేనండి, ఎనీ డిజీజ్ ఫిజికల్లీ డెబిలిటేటెడ్ వాళ్ళని చూస్తాం.
రిపోర్ట్స్ కావాలండి. వాళ్ళ దగ్గర ఉన్న రిపోర్ట్స్ చూస్తామండి. ఆ బేసిస్ మీద వాళ్ళు ఇక్కడికి, అంటే ఎలిజిబిలిటీ అని అనను, కానీ ఏ రకంగా మేము హెల్ప్ చేయగలమో మేము అసెస్ చేస్తామండి. దాంతో మాకున్న సదుపాయాలతో, మాకున్న స్టాఫ్తో, మాకున్న యాక్టివిటీస్తో, మా ఫోకస్తో మేము ఆ బేసిస్ మీద డిసైడ్ చేస్తాం రావడానికి.
ఎవరైనా డైరెక్ట్గా వచ్చి ఆశ్రమంలో కన్సల్ట్ చేయొచ్చండి, లేదా పర్టికులర్ పర్సన్స్ ఎవరైనా?
మా వాళ్ళ రిపోర్ట్, పాత రిపోర్ట్స్ ఉండి వాళ్ళ అవసరం ఉన్నది అనిపిస్తే మేము అసెస్ చేస్తామండి. ఎవరి మట్టుకు వాళ్ళని తీసుకోవడం అంటే ఇది ఓల్డ్ ఏజ్ హోమ్ కాదండి, ఇది కేర్ సెంటర్ అంతే.
కేర్ సెంటర్.
కరెక్ట్ వర్డ్ అన్నది.
ఇక్కడ హాస్పిటల్ ఎవరెవరు వస్తారండి?
నా పేరు పల్లవి మధిర. మేము ఇక్కడ ఆశ్రయ హాస్పిస్ అని Kovvurలో స్టార్ట్ చేసామండి. మేమంటే మాతో పాటు డాక్టర్ రవి కిషోర్ అని, తర్వాత మిస్టర్ విజయ్ కుమార్ అని, తర్వాత నేను కలిసి ఇది స్టార్ట్ చేసాం. ఇదేంటంటే home for, it's an assisted living basically. We keep patients who are almost in the end stage of their disease with us and we take care of them. ఇక్కడ ఏంటంటే క్యూర్ అంతా అయిపోతుందండి, కేర్ తీసుకుంటాం అనమాట పేషెంట్స్కి. ఇప్పుడు for example cancer patients in the last stage of their disease, అంటే ఫోర్త్ స్టేజ్ అంటాం దీన్ని. ఆ టైంలో మేము పేషెంట్స్ని పెట్టుకుని వాళ్ళకి సైకలాజికల్ కేరు, పెయిన్కి డాక్టర్స్ ఉన్నారండి, పెయిన్ మెడికేషన్ ఇస్తారు. అలా ఆ రకమైన సపోర్ట్, ఫ్యామిలీకి కౌన్సిలింగ్ సపోర్టు అన్నీ ఇచ్చి ఫైనల్గా we see that they have a comfortable death.
This is what we do అండి. క్యాన్సర్ కాకుండా ఇంకా మిగతా డిజీజెస్ కూడా మేము we keep the patients with us and we see that they are comfortable అండి. So Ashraya Hospice, and we hope to make the patients as comfortable as possible.